Hello friends, welcome back to our channel. ఇది మీకు తెలుసా? అకౌంట్లో డబ్బులు లేకున్నా పదివేలు విత్డ్రా చేసుకోవచ్చు. ఇప్పటికే యాభై కోట్ల అకౌంట్లో రెండు లక్షల కోట్లు జమ. అదేంటో తెలుసుకోవడానికి ఈ వీడియోను ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో పీఎం జన్ధన్ యోజన స్కీమ్ ద్వారా జన్ధన్ ఖాతాల్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. తొమ్మిది సంవత్సరాలలో ఇప్పటికే ఈ అకౌంట్లను తెరిచిన వారి సంఖ్య యాభై కోట్లు దాటింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిది నాటికి యాభై పాయింట్ రెండు ఏడు కోట్ల జన్ధన్ ఖాతాలు తెరిచినట్లు కేంద్ర ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లోనే సుమారు ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా కోట్ల అకౌంట్లు ఓపెన్ అయ్యాయి. రీజనల్ రూరల్ బ్యాంకుల్లో తొమ్మిది కోట్లకు పైగా, ప్రైవేట్ బ్యాంకుల్లో కోటికి పైగా, రూరల్ కోఆపరేటివ్ బ్యాంకుల్లో పంతొమ్మిది లక్షల వరకు ఖాతాలు తెరిచారు. ఇక ఈ మొత్తం యాభై కోట్లకు పైగా జన్ధన్ ఖాతాల్లో ఎక్కువ భాగం మహిళలవే ఉన్నాయి. ఇరవై ఏడు కోట్లకు పైగా అకౌంట్లు మహిళల పేరు మీద ఉన్నాయి. ఇక ఈ జన్ధన్ అకౌంట్లలో మొత్తం రెండు లక్షల కోట్లకు పైగానే డిపాజిట్లు ఉన్నట్లు స్పష్టం చేసింది ఆర్థిక శాఖ. ప్రతి కుటుంబంలో కనీసం ఒకరైనా బ్యాంక్ అకౌంట్ ఉండాలన్న ఉద్దేశంతో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి కూడా బ్యాంకింగ్ సేవలు అందించాలన్న లక్ష్యంతో మోదీ సర్కార్ ఈ స్కీమ్ తీసుకొచ్చింది. దీనికి మంచి ఆదరణ లభించడం విశేషం. పథకం ప్రారంభమైన కొన్ని వారాల్లో ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల అకౌంట్లు తెరిచారు. జన్ధన్ అకౌంట్ అనేది జీరో బ్యాలెన్స్ అకౌంట్. ఇందులో డబ్బులు మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో డబ్బులు మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఈ జీరో అకౌంట్తోనే ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. దీనికి Guinness Book of World Records certificate కూడా వచ్చింది. భారత పౌరులు ఎవరైనా ఈ జన్ధన్ అకౌంట్ తెరిచేందుకు వీలుంటుంది. ఇది బేసిక్ సేవింగ్స్ అకౌంట్ గానే పరిగణిస్తారు. జీరో అకౌంట్ అయినప్పటికీ అందులో డిపాజిట్లకు వడ్డీ వస్తుంది. ఈ అకౌంట్ తెరిచిన వారికి రూపే డెబిట్ కార్డు కూడా ఫ్రీగా ఇస్తారు. దీనిపై రెండు లక్షల వరకు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది. జన్ధన్ అకౌంట్లో పదివేల వరకు ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అంటే అకౌంట్లో డబ్బులు లేకపోయినప్పటికీ పదివేల వరకు మనం విత్డ్రా చేసుకోవచ్చు అన్నమాట. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, పీఎం సురక్ష బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన వంటి పథకాల ప్రయోజనాల్ని కూడా జన్ధన్ అకౌంట్తో పొందొచ్చు. ఏ బ్యాంకుల్లోనైనా ఈ స్కీమ్ కింద అకౌంట్ తెరవచ్చు. Jan Dhan account opening form fill చేసి కేవైసీ పూర్తి చేస్తే చాలు, సులభంగా జన్ధన్ అకౌంట్ మీ పేరుపై ఓపెన్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్లో తెలపండి. అలానే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.